శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే, దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం, ఆ దైవ దర్శనం సాధ్యం సుసాధ్యం. అరచేతిలో ఆణిముత్యం, అరచేతిలో ఆణిముత్యం. ఈర్ష్యా అసూయలను అహంకార మమకారాలను, ఈర్ష్యా అసూయలను అహంకార మమకారాలను, రాగద్వేషాలను దూరం చేయగలిగినప్పుడే, రాగద్వేషాలను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం, ఆ దైవ దర్శనం, దైవ దర్శనం, ఆ దైవ దర్శనం. కామ క్రోధములు లోభ మోహములు, కామ క్రోధములు లోభ మోహములు, మదమాశ్చర్యములు మనోవ్యాధికారకాలను, మదమాశ్చర్యములు మద మనోవ్యాధికారకాలను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం, ఆ దైవ దర్శనం, దైవ దర్శనం, ఆ దైవ దర్శనం. వేదములు నాదములు ఆ వేణుగాన మధురిమలు, వేదములు నాదములు ఆ వేణుగాన మధురిమలు ఆలకించినప్పుడే దైవ దర్శనం, ఆ దైవ దర్శనం, దైవ దర్శనం, ఆ దైవ దర్శనం. విశ్వప్రేమ స్వరూపము విశ్వశాంతి గీతము, విశ్వప్రేమ స్వరూపము విశ్వశాంతి గీతము ఆలకించి ఆనందించినప్పుడే, ఆలకించి ఆనందించినప్పుడే ఆ దైవ దర్శనం, ఆ దైవ దర్శనం, ఆత్మారాముని ఆనంద దర్శనం, ఆత్మారాముని ఆనంద దర్శనం. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.